Hi friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి కానుక అయితే ప్రకటించడం జరిగింది. సో సంక్రాంతి కానుకగా ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాలకి పదిహేను వేల రూపాయలు అయితే జమ అయితే చేయనున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకైతే అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. ఈ సంక్రాంతి కానుక అయితే కనుక మహిళలకు పదిహేను వేల రూపాయలు అయితే జమ అయితే చేయనున్నారు. అందులో భాగంగా చూసుకున్నట్లయితే ఏపీలో మనకు స్కూల్కు వెళ్ళేటువంటి విద్యార్థులకైతే కనుక యొక్క విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాలకి పదిహేను వేల రూపాయలు అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే ఇదివరకు ఏపీలో మనకు అమ్మఒడి పథకం అనేది అయితే ఉండేది. సో ఆ అమ్మఒడి పథకం ప్లేస్లోనే ఈసారి మనకు talliki vandanam పథకాన్ని అయితే కనుక తీసుకొని రావడం జరిగింది. సో ఈ talliki vandanam పథకం కింద అయితే స్కూలుకు వెళ్ళేటువంటి విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి ఒక విద్యార్థి స్కూల్కు వెళ్తుంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు వెళ్తుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు వెళ్తుంటే నలభై వేల రూపాయలు నలభై ఐదు వేల రూపాయలు అనేది జమ చేస్తామని అయితే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ పథకాన్ని అమలు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ పథకానికి సంబంధించి సో ఇప్పటి వరకు అయితే కనుక మనకు అప్డేట్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇప్పుడు అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో విధి విధానాలని అర్హతల్ని మనకు త్వరలోనే విడుదలైతే చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే మనకు ఎవరెవరు అర్హులవుతారు, సో ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది, దానికి సంబంధించిన గైడ్ లైన్స్ అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో దాన్ని ఈ సంక్రాంతి కానుకగా విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో అందులో భాగంగానే మరి ఎవరెవరు ఈ పథకానికి సంబంధించి అర్హులు అవుతారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే స్కూలుకు వెళ్ళేటువంటి విద్యార్థులు ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు చదివే విద్యార్థులకైతే కనుక ఈ పథకాన్ని అమలు చేయడం జరుగుతుంది. ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలల్లో చదివే ఇద్దరు విద్యార్థులకైతే కనుక ఈ పథకం అయితే అమలు అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా విద్యార్థుల అటెండెన్స్ అనేది అయితే కనుక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. ఇది పరిగణలోకి అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇక వీటితో పాటు లబ్ధిదారుల దగ్గర నుంచి వారి యొక్క ఆధార్ కార్డ్ జెరాక్స్, అంటే తల్లిది బిడ్డది ఇద్దరిది ఆధార్ కార్డ్ జెరాక్స్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. అంటే విద్యార్థులది తీసుకుంటారనమాట. అలాగే ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు, వారి యొక్క రేషన్ కార్డు ఇవన్నీ అయితే జెరాక్స్లు తీసుకుంటారనమాట. ఇక వీటితో పాటు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా మనకు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో మనకేంటంటే కనుక సో సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో సో మీకు ల్యాండ్ ఎంత ఉంది, ప్రభుత్వం విధించిన దానికంటే ఎక్కువ ల్యాండ్ ఏమన్నా ఉందా, అలాగే ఏంటంటే కనుక మనకు ఈ యొక్క ఫోర్ వీలర్ ఏమన్నా ఉందా, లేకపోతే ట్యాక్స్ ఏమన్నా పే చేశారా, కరెంట్ అనేది త్రీ హండ్రెడ్ యూనిట్స్ కంటే ఎక్కువ కన్జంప్షన్ చేశారా, అలాగే గవర్నమెంట్ పెన్షనర్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ ఎవరన్నా ఉన్నారా, ఇవన్నీ అయితే కనుక చెక్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ పథకానికి సంబంధించిన నిధులు అనేది త్వరలోనే విడుదల చేస్తామని అయితే చెప్పారు. ఇక మనకు పథకానికి సంబంధించిన గైడ్ లైన్స్ అనేది అయితే ఈ సంక్రాంతి కానుకగా విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో త్వరలోనే దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే రానున్నాయి. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.